ఎట్టకేలకు SLBC సొరంగంలో చిక్కుకుపోయిన వారి జాడను రాడార్ సర్వే పరికరాలతో గుర్తించారు. విడిపోయిన 2 టన్నల్ బోరింగ్ మిషన్ భాగాల మధ్యలో సుమారు 150 మీటర్ల పరిధిలో 8 మంది మట్టిలో కూరుకుపోయి ఉన్నట్లు మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. వారిలో నలుగురిని ఆదివారం సాయంత్రానికి బయటకు తీసుకొస్తామని, మరో నలుగురి విషయంలో కాస్త సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. నిరంతరాయంగా ఊరుతున్న ఊట, కన్వేయర్ బెల్ట్ పనిచేయకపోవడం, వేల టన్నుల్లో పేరుకుపోయిన పూడిక వెలికితీత సహాయక చర్యలకు ప్రధాన అవరోధాలుగా మారుతున్నాయి.
వారం రోజుల సహాయక చర్యల తర్వాత శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో 8 మంది జాడను కనిపెట్టినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు వివరాలను మీడియా సమావేశంలో వెల్లడించారు. ప్రమాదంలో వెనక్కు కొట్టుకొచ్చిన టన్నెల్ బోరింగ్ మిషన్ భాగాలు టీబీఎం ముందు భాగానికి మధ్యలో నలుగురు ఉన్నట్లుగా ఎన్జీఆర్ఐ నిర్వహించిన రాడార్ సర్వేలో తేలిందని ఆయన చెప్పారు. గుర్తించిన ప్రాంతాల్లో ప్రస్తుతం తవ్వకాలు జరుగుతున్నాయని, నలుగురిని ఆదివారం సాయంత్రానికి బయటకు తీసుకొస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. మిగతా నలుగురిని బయటకు తెచ్చేందుకు మరో రోజు పట్టే అవకాశం ఉందన్నారు. టీబీఎం యంత్రాన్ని కత్తిరించి విడిభాగాలను తరలిస్తున్నామని వివరించారు. ప్రతిపక్ష నాయకులు ఈ ప్రమాదాన్ని రాజకీయం చేస్తున్నారని దుయ్యబట్టిన మంత్రి జూపల్లి 15 విభాగాలకు చెందిన సహాయక బృందాలు రేయింబవళ్లు శ్రమిస్తున్నాయన్నారు.
ఆ టీబీఎం మిషన్ మొత్తం కట్ చేయాల్సి వచ్చింది. ఆ మిషనే టన్నల్ ఎంత వెడల్పు ఉంటుందో అంత లోపలికి ఉన్నది. టోటల్గా కటింగ్స్ అనేది పెద్ద ఎత్తున పని జరిగింది. ఆ నలుగురి ఆచూకీ పలానా దగ్గర అంటే ఉన్నట్టుగా గుర్తు జరుగుతుంది. అక్కడ సపరేట్గా అక్కడ కొంత తవ్వడం కూడా జరిగింది. బహుశా రేపు మధ్యాహ్నం సాయంకాలం వరకు అది పూర్తయితే మనకు ఒక రిజల్ట్ అనేది వస్తుంది. మిగతా నలుగురు ఆ యొక్క టీబీఎం మిషన్ ఫ్రంటేజ్ లో ఉన్నారు. దానికి సంబంధించి వాళ్ళ అక్కడ 24 అడుగుల మేర బురద మట్టి అట్లాగే ఉన్నది. సో దానికి ఇంకొక రోజు ఎక్కువ సమయం పట్టొచ్చు. దానికి పెద్ద ఎత్తున అడ్డంకులు ఉన్నవి. ఆల్మోస్ట్ 11 మంది ఏజెన్సీలు ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి. సంఘటన తీవ్రత కావచ్చు, ఆ లొకేషన్ కావచ్చు, ఆ మిషనరీ అడ్డుపడ కావచ్చు, బురద కావచ్చు, నీళ్లు కావచ్చు, అంటే ఇంత క్లిష్టమైన పరిస్థితి కారణంగానే ఆలస్యమైంది తప్ప అది పూర్తిగా మనకు రిజల్ట్ రాబోతూ ఉంది. ఆ 8 మందిని రక్షించడానికి పోయినటువంటి 150 మంది రిస్క్లో పడవద్దు కదా. అవకాశాలు చాలా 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 తక్కువ అని చెప్పిన సరే ఆ 1% కూడా ఎందుకని మేము మాట్లాడట్లేదు, అది కూడా చూద్దామని. ఇక్కడ ప్యారలల్ గా అన్ని రకాల మిషన్ ద్వారా జరుగుతూ ఉన్నాయి, మనుషుల ద్వారా జరుగుతూ ఉన్నాయి. సో డెఫినెట్గా రిజల్ట్ వస్తుంది. మీరు 10 కిలోమీటర్లు చేసింది ఇందులో మిగతా 9 కిలోమీటర్లు 10 సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయినారు అడిగినాం. ఒకవేళ చేసి ఉంటే ఈ సంఘటన జరగకపోనేమో కదా.
మరోవైపు సొరంగ మార్గంలో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ప్రతి షిఫ్టులో 70 మందికి పైగా Singareni, NDRF, SDRF, rat hole miners తో కూడిన బృందం లోపలికి వెళ్తోంది. జేసీబీలతో పూడికను ఎత్తిపోస్తున్నారు. కన్వేయర్ బెల్ట్ను పునరుద్ధరించేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నారు. సహాయక చర్యలు పూర్తయ్యేందుకు మరో 4-5 రోజులు పట్టే అవకాశం కనిపిస్తోంది. టన్నెల్లో చిక్కుకున్న వారిని బయటకు తీస్తే ఆసుపత్రికి తరలించేందుకు అంబులెన్సులు, వైద్యుల్ని అందుబాటులో ఉంచారు.